ఈ పోస్టర్ చూసిర్రు కదా, ఈ పోస్టర్లో అల్లు అర్జున్ ఆపరేషన్ సింధూర్ సినిమా అన్నట్టుగా క్రియేట్ అయితే చేసిర్రు. ఇది మరి ఈ సినిమాలో నిజంగా అల్లు అర్జున్ చేస్తున్నాడా? మరి ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి బాలీవుడ్లో మాత్రం ఆల్రెడీ ఈ పేర్లపైన రిజిస్ట్రేషన్లు కూడా అయినాయి. సో మరి దీంట్లో హీరో ఎవరు అని చూస్తే మాత్రం అల్లు అర్జున్ ఫోటో వేసేసి ప్రజెంట్ సోషల్ మీడియాలో మాత్రం సర్క్యులేట్ చేస్తున్నారు. నిజంగా అల్లు అర్జున్ మరి అనౌన్స్మెంట్ ఏమైనా చేసిండా? మరి ఆ సినిమాలో నేను చేస్తున్నా అని చెప్పి ఆయన ఎక్కడైనా ట్వీట్ చేయడం కానీ, లేకపోతే ఇన్స్టా, ఫేస్బుక్, ట్విట్టర్ ఏమైనా పెట్టిండా? లేదుగా. కానీ కావాలనే కొంతమంది ఫ్యాన్స్ అయితే అల్లు అర్జున్ పెట్టి మరి ఆ ఫోటోని వైరల్ చేశారు. సో ఒక్కసారిగా అల్లు అర్జున్ని మాత్రం టార్గెట్ చేయడం జరిగింది, అతన్ని తిట్టడం కూడా జరిగింది అన్నట్టు. ఇంకా జరుగుతూనే ఉంది. అంటే దేశభక్తిని ఒక బిజినెస్గా మలుచుకుంటున్నావా అని చెప్పేసి పచ్చిబూతులు తిట్టేటోళ్ళు తిడుతూనే ఉన్నారు కంటిన్యూగా. సో ఒకటి ఏంటంటే క్లారిటీ తెలుసుకోండి ఫస్ట్, తిట్టేటోళ్ళు క్లారిటీ తెలుసుకోవాలి కదా. ఇప్పుడు అల్లు అర్జున్ ఆ సినిమా అయితే చేయట్లేదు, ఎక్కడ చెప్పలేదు, పలానా ఇట్లాంటి ఒక సినిమా ఉంది అని కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ రాలేదు. కానీ ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి మన భారత ఆర్మీ ఒక పేరు పెట్టుకున్నారో, ఓకే, ఆ పేరు పెట్టుకున్న తర్వాత ఏమైందంటే పెద్ద పెద్ద టెలివిజన్లు, బాలీవుడ్కి సంబంధించిన టీ సిరీసే కావచ్చు, రిలయన్సే కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ వాళ్ళందరూ లైన్ కట్టిరన్నట్టు ఆ పేరు కోసం. ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఎన్ని కోట్లు ఖర్చు అయినా పర్లేదు, మాకు ఆ టైటిల్ కావాలి అని. ఎందుకంటే వీళ్ళు ఎంతసేపు ఒక బిజినెస్ లాగానే ఆలోచిస్తూ ఉంటారు అన్నట్టు వీళ్ళంతా, ఈ బడా మాఫియా మొత్తం, బాలీవుడ్ మాఫియా. సో వీళ్ళు ఆ పేరు కోసం ఎంతో ట్రై చేసిర్రు, అయితే తీసుకున్నారు కొన్ని పేర్లు అయితే ఆల్రెడీ. అంటే ఆపరేషన్ సింధూర్ ఒకటి తీసుకుంటే ఇంకొకటి వచ్చేసి సింధూర్ ఆపరేషన్. అంటే నేమ్స్ అనేది కొంచెం అటు ఇటు బ్యాలెన్స్ చేసుకుంటా రిజిస్ట్రేషన్లు అయితే 50 వరకు అయితే వచ్చినాయంట ఇంచుమించు. దాంట్లో రిలయన్స్ ఒక్కటి బ్యాక్ వెళ్ళిపోయారంట, అంటే దేశం మీద మేము బిజినెస్ చేయలేము ఇలాంటిది అని చెప్పేసి. సో ఆ విషయంలో వాళ్ళని మనం మెచ్చుకోవచ్చు. ఓకే, అయితే ఏంటంటే ఇప్పుడు అల్లు అర్జున్ మరి నిజంగా ఎవరు ప్రొడ్యూసరు, ఎవరు డైరెక్టరు, ఈ పోస్టర్ ఏంటిది, నిజంగా సినిమా చేస్తున్నాడా అని చెప్పి నేను కూడా షాక్ అయినా. కానీ దానికి సంబంధించిన ఎలాంటి ఆధారాలు కూడా దొరకలేదు, లేవు. అసలు ఈ విషయం అల్లు అర్జున్ కూడా తెలియదు, ఇలాంటి సినిమాలో నేను చేస్తున్నానా అని చెప్పేసి తనకి కూడా తెలియదు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అన్నట్టు ఇది ఫేక్ ఫోటో అంతే. దీని ఒక ఫేక్గా క్రియేట్ చేసారు ఈ పోస్టర్ని. నిజంగా అయితే ఆయన ఏ సినిమాలో ఇట్లాంటి సినిమాలు అయితే ఇంతవరకు చేస్తున్నాను, చేయబోతున్నాను అని ఇలాంటి విషయాలు అయితే ఎక్కడ చెప్పలేదు. సో అసలు నమ్మకండి. అంటే తిట్టేటోళ్ళు తిడుతున్నారు అన్నట్టు. అంటే ఇప్పుడు ఇలాంటి టైంలో ఇప్పుడు దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఎంతోమంది జవాన్లు మనం చూస్తున్నాం ప్రజెంట్ వచ్చేసి. ఇలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి సినిమా పోస్టర్ రిలీజ్ చేసేసి అల్లు అర్జున్ ఇందులో నువ్వు చేస్తున్నావు అని చెప్పేసి అయితే తప్పుగా అర్థం చేసుకొని తిడుతున్నారు. సో నేను క్లారిటీ ఏమి ఇద్దాం అనుకుంటున్నా అంటే ఇది అల్లు అర్జున్కి దీనికి ఎలాంటి సంబంధం లేదు, అసలు ఆయన హీరోగానే చేస్తలేడు దాంట్లో. అసలు ఆ సినిమా ఆ పోస్టర్ అయితే ఎవరో కావాలని దాన్ని డిజైన్ చేసి మరీ సర్క్యులేట్ అయితే చేస్తున్నారు, ఇది నిజం. సో మీరేమనుకుంటారో కూడా కామెంట్ చేయండి. జై హింద్.